Breaking news చూస్తున్నాం. 300 కార్లతో అంబటి రాంబాబు కుటుంబాన్ని పరామర్శించడానికి వచ్చిన మాజీ IT మంత్రి గుడివాడ అమర్నాథ్ మరల కాపు JAC జాతీయ అధ్యక్షులు దాసరి రామును కలవడానికి కారణాలేంటి? దీనిపై మరింత సమాచారం అందించడానికి AP bureau chief Srinivas Kapu JAC జాతీయ అధ్యక్షులు దాసరి రాముతో ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు.
సార్ నమస్తే సార్, దాసరి రాము గారు.
నమస్తే నమస్తే బ్రదర్.
సార్ నేను TV1 నుంచి అండి శ్రీనివాస్ని మాట్లాడుతున్నా.
చెప్పండి బ్రదర్.
సార్ అదే మన అంబటి రాంబాబు గారు మీద ఇంటి దాడి తర్వాత ఒక్కొక్కళ్ళు పరామర్శిస్తూ చూస్తూనే ఉన్నాం. ఇదే కోణంలో మొన్న 2 రోజుల క్రితం గుడివాడ అమర్నాథ్ మాజీ మంత్రి, ధర్మశ్రీ ఎమ్మెల్యే వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున దాసరి రాము గారింటికి 300 కారుల దాకా వచ్చి పరామర్శించి తర్వాత మీ ఇంటికి వచ్చినట్టుగా తెలుస్తుంది సార్. ఏంది, ఏమని కలిశారు, ఏంది మీ మధ్యన ఏం జరిగింది సార్?
మన ఎక్స్ఎమ్మెల్యేలు కర్ణం ధర్మశ్రీ గారు వారందరూ నాకు బాగా పాత పరిచయం వైజాగ్ జిల్లాలో. నెక్స్ట్ చింతలపూడి వెంకటరామయ్య గారు అంటే మాకు ప్రజారాజ్య పార్టీలో గాజువాకలో ఎమ్మెల్యేగా చేశారు.
అవునవును సార్.
వారు అట్లా పాత స్నేహం ఉంది. గుడివాడ అమర్నాథ్ గారు వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి ఆ కుటుంబం బాగా తెలుసు. వారందరూ కూడా ఒక 500-600 మంది కాపు సంఘీలు అందరు కలిసి అంబటి రాంబాబు గారికి సంఘీభావంగా ఒక 150-160 కార్లు రావడం జరిగింది. అయితే వారిని ఇంటికి పరామర్శించిన తర్వాత వెళ్ళేటప్పుడు నా దగ్గరికి మా ఇంటికి వచ్చి వెళ్ళారు. ముఖ్యంగా ఏంటంటే అందులో రెండు అంశాలు. ఈ మధ్య కాలంలో మా అమ్మాయి బ్లడ్ క్యాన్సర్తో మా అమ్మాయి కాలం చేయటం, అప్పుడు వాళ్ళు వద్దాం పరామర్శించడానికి వద్దాం అనుకున్న వాళ్ళు రావడం కుదరలేదు.
అవునవును సార్. అవును అవును.
అందుకని నాతో ఒకసారి ఇంటికి వచ్చి మాట్లాడి వెళ్దామని వచ్చారు వాళ్ళ పెద్దలంతా. దాంట్లో సందర్భంగా అంబటి రాంబాబు గారికి జరిగిన సంఘటనల మీద, ఆ విషయాల మీద కాపు సంఘం పెద్దలుగా ఉన్నాం కాబట్టి మాతో దాని గురించి డిస్కస్ చేశారు. ఆయన అక్కడ కోపతాపాల ఆవేశాల మీద ఒకరినొకరు తిట్టుకుంటున్న సందర్భంలో మాట్లాడిన మాటలండి అవి. ఆ కోపతాపాలు మాట్లాడిన మాటలు మాట్లాడిన దానికి ఏమో ఈయనకి రిమాండ్ ఇచ్చారు. ఇంటి మీదకు దుమ్మి చేసిన వాళ్ళకేమో స్టేషన్ బెయిల్ ఇచ్చారు. జోగి రమేష్ గారు ఇంటి మీద పడి తగలబెట్టిన వాళ్ళకి స్టేషన్ బెయిల్ ఇచ్చారు. ఇది అతను రెచ్చగొడుతూ కారులో కూర్చున్న వ్యక్తిని రెచ్చగొడుతూ రెచ్చగొట్టినందుకు మాట్లాడితే తిరిగి ఆవేశంలో మాట్లాడిన దానికి ఈయనకు రిమాండ్ ఇచ్చారు. వేల మంది ఇంటి మీదకు దాడి చేసి,
అది కరెక్టేనంటారా సార్ రాము గారు? ఇప్పుడు అంతమంది దాడి చేయటం అది కరెక్టేనంటారా?
అంటే ఇక్కడ ఏముందంటే, ఇక్కడ రెండు రాజకీయ పార్టీలు మతపుటి ఏనుగులు కొట్టుకుంటున్నాయండి.
హ్మ్.
గతంలో వైసీపీ పార్టీ కొన్ని విషయాల్లో టీడీపీ వాళ్ళ మీద దాడులు చేయడం జరిగింది గతంలో,
హ్మ్. హ్మ్.
వాళ్ళ పార్టీ ఆఫీస్ మీద ఇంకోటో ఇంకోటో.
హ్మ్.
మరి ఆ కక్ష ఏదో సందర్భంలో తీర్చుకోవాలిగా, ఏదో వంకబెట్టి తీర్చుకోవాలి కదా ఆ కక్షని.
హ్మ్. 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 హ్మ్.
ఇతన్ని అరెస్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకుంటున్నారు ఇతను. ఎందుకంటే ప్రజా సమస్యల మీద ఇప్పుడు వైసీపీ పార్టీలో ఎవడు లేడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పార్టీ అధికారంలో ఉన్నప్పుడేమో పదవులు అనుభవించడానికి, డబ్బు సంపాదించుకోవడానికి రెడ్లందరూ ముందున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ప్రతిపక్షంగా సమస్యల మీద పోరాడాలంటే మళ్ళీ అంబటి రాంబాబు, పేరు నాని కనపడుతున్నారు తప్ప ఇంకెవరు కనపడట్లా.
అవునవును. కరెక్ట్ సార్, మీరు మాట్లాడింది కరెక్ట్. అవును.
మరి ఆటోమేటిక్ అధికార పార్టీకి కంట్లో నలుసులాగే ఉంటది కదా అతను.
అవునవును.
దానివల్ల ఇతని మీద ఏదో కేసులు పెట్టాలని వాళ్ళు ఎప్పటి నుంచి అనుకుంటున్నారు. నా మీద కేసులు పెట్టుకోండి, చేతనం చేసుకోండి, నా మీద కేసులు పెట్టుకోండి అని ఇతను 10-20 రోజుల నుంచి అంటూనే ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని వాళ్ళు ఏం చేశారంటే దుమ్మికి ఇంటి మీద దుమ్మి కింద మార్చుకున్నారు. ఇప్పుడు ఇందులో ఎమ్మెల్యే గారు వెళ్ళారు, ఎమ్మెల్యే గారు ముందు నిలబడ్డారు అంటానికి కూడా లేదు మనం ఇందులో.
హ్మ్. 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 హ్మ్.
ఆమె ఎమ్మెల్యే బీసీ కులస్తురాలు, ఆమెను ముందు పెట్టారు దీంట్లో బలిపశువుగా.
హ్మ్. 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 అంటే ఎమ్మెల్యే గారు కూడా ఘాటుగా స్పందించారుగా. ఇంకొకసారి ఇది రిపీట్ అయితే ఆస్తులు అమ్ముకొని కూడా వెళ్ళిపోవాలనే మాటలు కూడా మనం విన్నాం.
ఇవన్నీ మనం పాకిస్తాన్లో ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా ఇలాంటి మాటలు మాట్లాడుకోవటానికి?
అంటే ప్రజాప్రతినిధే కదా, అలా మాట్లాడకూడదు కదా అని కదా.
అంటే ఆమె మాట్లాడిందని నాకు వ్యక్తిగతంగా ఎమ్మెల్యే స్వభావం తెలిసిన మనిషిగా ఆమె అట్లా మాట్లాడిందని నేను అనుకోవట్లా.
హ్మ్. <chuckles>
తెలుగుదేశం పార్టీలో ఉన్న పెద్ద కమ్మోళ్ళు అంటారు కదా, అది ఇక్కడ గుంటూరు 2 టౌన్లో వర్గ విభేదాలు ఉన్నాయి, వర్గపోరు ఉంది టీడీపీ పార్టీలో.
ఆ! ఆ! Okay sir. హ్మ్. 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 హ్మ్.
ఈ ఎమ్మెల్యే టికెట్ కోరి ఆశించి భంగపడ్డోళ్ళు ఉన్నారు గుంటూరులో పెద్ద కమ్మోళ్ళు.
హ్మ్.
ఈ అమ్మాయి బీసీ కులస్తురాలు ఎవరికో వచ్చింది.
హ్మ్.
దీన్ని ఈ వాళ్ళలో విభేదాలను అన్నింటినీ తీసుకొచ్చి ఈయన ఇంటి మీద దాడి తీసుకుపోయారు మొత్తాన్ని. అంటే చివరికి ఎమ్మెల్యేకి చుట్టుకుంటుంది ఇదంతా.
హ్మ్. హ్మ్.
ఇది ఇక్కడితో పోదు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది టీడీపీ వాళ్ళు గొప్పను వాళ్ళు అనుకుంటున్నారు.
హ్మ్.
ఇది గొప్ప కాదు, ఇది మైనస్ ఇది వాళ్ళకి.
టీడీపీ వాళ్ళకి.
ఒకప్పుడు మీరు వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేశారని అంటున్నారు కదా,
సార్ రాంబాబు గారు, ఇప్పుడు టీడీపీకి మైనస్ అంటారా? కూటమికి మైనస్ అంటారా? క్లారిటీ చెప్పండి.
కూటమికే మైనస్, టీడీపీ ఒకరికి ఎందుకు మైనస్ అవుద్ది?
హ్మ్. మరి ఇప్పుడు చేసిందంతా కూడా టీడీపీయే కదండీ!
ఒకప్పుడు వైసీపీ వాళ్ళు దౌర్జన్యం చేశారని ఎలా చెప్పుకున్నారు, ఇప్పుడు వీళ్ళని టీడీపీని కూడా చెప్పుకుంటారుగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేం తక్కువ తిన్నారా, మీరు అయ్యే పనులు చేస్తున్నారని చెప్పుకుంటారుగా జనాలు.
ఇప్పుడు ఆ కూటమిలో ఉన్న ప్రతి పార్టీ దీని మీద మరకంటాల్సిందేగా?
దాని ప్రభావం ఉండాల్సిందే, ఖచ్చితంగా ప్రభావం ఉండాల్సిందే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాస్తవానికి కోడూరు ఎమ్మెల్యే గారు ఈ మధ్య ఏదో రాసలీలని చెప్పని వచ్చింది బయటికి.
అవునవును సార్. అవును.
అసలు నిజం చెప్పుకుంటే కోడూరు ఎమ్మెల్యే టీడీపీ పార్టీ వాడు, మా జనసేన పార్టీ వాడు కాదు.
అవునవునవును సార్. అవును.
వాళ్ళ గురువు ఎవరు, అతను రాజగురువు ఎవరు, రూపానందరెడ్డి టీడీపీ నాయకుడు.
అవునవును.
అతను టికెట్ ఇప్పించుకున్నాడు. టీడీపీలో టికెట్ అడిగితే జనసేనలో బీఫారం ఇచ్చారు. ఎందుకు ఇచ్చారో ఎవరికి తెలియదు. అతను జనసేన పార్టీ సంబంధం లేని వ్యక్తి. కానీ దాని ప్రభావం ఎవరి మీద పడింది ఈ రోజున?
హ్మ్.
జనసేన మీద పడింది కదా వచ్చి.
అంతే కదా సార్ మరి.
రాజకీయాల్లో లోతు పోతే ఇట్లాగే ఉంటాయి.
హ్మ్.
అయితే వాళ్ళు మొన్న ఇంటికి పెద్దల ఇంటికి వచ్చినప్పుడు మీరు కుల పెద్దలుగా ఈ విషయంలో కలగజేసుకోవాలా, దీన్ని ఖండించాలా అని చెప్పడం జరిగింది.
ఆ! ఆ!
దానికి మేమేం చెప్పామంటే, అయ్యా అక్కడ ఏదో ఫ్లెక్స్ కట్టారు, దాని మీద కోపావేశాల్లో ఒకరికొకరు మాట మాట పెరిగి జరిగిన గొడవది.
హ్మ్.
ఆ జరిగిన దాంట్లో వాళ్ళ ఆవేశంగా ఇంటి మీదకి వెళ్ళడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదేదో ఒక వ్యక్తినో కులాన్నో టార్గెట్ చేసి చేశారని అని మేము అనుకోవట్లేదు ప్రస్తుతానికి.
హ్మ్.
ఇదే పని మళ్ళీ భవిష్యత్తులో అంబటి రాంబాబు మీద ఇదే పని ఇదే విధంగా వాళ్ళు టార్గెట్ చేసి చేస్తే మాత్రం కులం ఉపేక్షించదు.
హ్మ్.
కులం మేము దీన్ని పర్సనల్ గా తీసుకుంటాము.
హ్మ్.
ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద దాడి చేసినప్పుడు మేము పర్సనల్ గా తీసుకొని జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగా ఎత్తి తొక్కి ఇసిరేసామో మళ్ళీ ఆ విధంగా చేయాల్సి వస్తుంది వీళ్ళకి కూడా.
హ్మ్. హ్మ్.
అసలు ఇదే పని ఇదే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతే మాత్రం కమ్యూనిటీ ఊరుకోదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మొన్నటికి జరిగింది మాత్రం ఇది ఆవేశపూరితంగాను ఒక ఇష్యూలో అనుకోకుండా జరిగిన సంఘటనల కిందే చూస్తున్నాం మేము దీన్ని కులపరంగా మేము ప్రస్తుతం చూడట్లేదు ఎవరం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మీ పార్టీ వాళ్ళు కూడా దయచేసి వ్యక్తిగత విమర్శలు చేసుకోవటం, వెటకారంగా వ్యంగ్యంగా మాట్లాడటం చేయవాకండి.
హ్మ్. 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 హ్మ్.
సమస్యల మీదే మాట్లాడండి. ఏదంటే సమస్యల మీదే మరి హుందాతనంగా మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేయండి మీరు.
హ్మ్.
ఇలా వ్యక్తిగతంగా ఇలాంటి దాడులే కంటిన్యూ చేస్తే మాత్రం ఇది కమ్యూనిటీ ఖచ్చితంగా దీన్ని తర్వాత భవిష్యత్తులో ఇది పర్సనల్గా తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వస్తే చాలా కూటమి చాలా ఇబ్బంది పడుతుంది మళ్ళీ.
హ్మ్.
ఇప్పటికి జరిగిన దాన్ని మాత్రం రెండు పార్టీలకు జరిగిన గొడవ ఇది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాత కక్షలు తీర్చుకున్నారు అంతే. వీళ్ళు వాళ్ళ మీద దాడులు చేశారు, వాళ్ళు వీళ్ళ మీద దాడులు చేశారు, పాత కక్షలు తీర్చుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
దీని
ఇప్పుడు నాకు తెలియక అడుగుతున్నాను రాము గారు, ఇప్పుడు కొడాలి నాని గాని, వల్లభనేని వంశీ గాని ఇంకా ఇంతకన్నా ఎక్కువ వాళ్ళు ఇది చేశారు. ఏది ఎలిమినేటి మాధవరెడ్డి అని, తుప్పు నాయుడు అని, ఖర్జూర నాయుడు అని, ఇలాంటి చాలా సందర్భంలో మనం చూసాం కూడా. ఇంతకన్నా ఎక్కువ దాడి చేశారు, దాడుల పరంగా ఎన్నో మాటలు అన్నారు. అట్లాగే సాక్షాత్తు గుంటూరు నుండి ఎవరైతే బోరుగడ్డ అనిల్ అనే ఒక కీచకుడు ఉన్నాడో, ఆ కీచకుడు ఇంతకన్నా ఎక్కువ తిట్టాడు కదా, మరి వాళ్ళ మిల్ల మీద దాడులు జరగలేదేంటి సార్? దానికి దీనికి సంబంధం ఏంటి?
అంటే బోరగడ్డ అనిల్ది వచ్చేటప్పటికి ఇంటి మీద దాడి చేశారండి. టీడీపీ వాళ్ళ కార్యకర్తలు ఇంటి మీద దాడి చేశారు.
దాడి ఏముందిలే సార్, అది 5 నిమిషాలు 10 నిమిషాలు దాడే కదా. నువ్వు రాంబాబు గారి ఇంటి మీద నేనున్నాను సార్ లైవ్లో అక్కడ.
ఇది
నేను అంబటి రాంబాబు గారు మాజీ మంత్రి ఇంటి దగ్గర నేనున్నాను. మధ్యాహ్నం మొదలైన దాడి నైట్ 12, 1 గంట దాకా కూడా దాడి జరుగుతూనే ఉంది సార్, నేనున్నా లైవ్లో.
అదేను మన వాళ్ళ ఏరియా కదా ఇది, వాళ్ళ కమ్మాస్ ఉండే ఏరియా కదండి. ఏరియా కాబట్టి
ఎవరున్నా కానీ ఇప్పుడు చట్టాన్ని చేతుల్లోకి తీసుకోకూడదు కదా సార్. ఇప్పుడు పోలీసులు కూడా మరి లాండ్ ఆర్డర్ మరి అక్కడ వాళ్ళు అటెన్షన్ పొజిషన్లో మాత్రమే ఉన్నారు సార్ వాళ్ళు.
పోలీసు వాళ్ళు ఎప్పుడు తీసుకున్నారండి? వైసీపీలో తీసుకున్నారా? ఇప్పుడు తీసుకున్నారా మనం అంటానికి? ఇంక రెండోది ఇందాక మీరు అడిగింది గుడివాడ నాని వీళ్ళ గురించి అడిగారు మీరు.
అవును అవును.
ఒక విషయం బాగా దృష్టిలో పెట్టుకోండి.
చెప్పండి సార్.
కమ్మ సామాజిక వర్గం అనేది అత్యంత మైనారిటీ కులం, అతి తక్కువ జనాభాగా ఉండి అత్యధిక అధికారం అనుభవిస్తున్న కులం వాళ్ళు.
అదేలే సార్.
కాబట్టి వాళ్ళలో వాళ్ళు గొడవ పడరు, వాళ్ళలో వాళ్ళు విమర్శించుకోరు, వాళ్ళలో వాళ్ళు తప్పు చేసినా సమర్థించుకొస్తారు, కాపాడుకొస్తారు.
అదేలే సార్.
అది ఎందుకంటే వాళ్ళలో వాళ్ళు కొట్టుకుంటే బయట వాళ్ళు కూడా కొడతారు వాళ్ళని.
అదేలే సార్.
అందుకని వాళ్ళలో ఐకమత్యం మొదటి నుంచి ఐకమత్యం ఉంది. దాన్ని ఒకరినొకరు అవసరం సమర్థించుకొని వస్తారు. కాబట్టే వాళ్ళ ఇళ్ళ మీద దాడులు జరగల. మా ఓడు కాబట్టి, మా ఓడు కాబట్టి. అది వేరే ఓడైతే తాట తీసేవాళ్ళే, అధికారాన్ని అడ్డం పెట్టుకొని తాట తీసేవాళ్ళే. వాళ్ళు వాళ్ళు కాబట్టి దాన్ని ఎంతవరకు డీల్ చేయాలో అంతవరకు డీల్ చేశారు. ఇప్పటికైతే మేము కుల కమ్యూనిటీ పెద్దలు ఎవరం కూడా ఇప్పటికైతే అంబటి రాంబాబు గారి ఇది కులపరమైన దాడిగా మేము ఎవరం దీన్ని తీసుకోవట్లేదు. ఇది అతను వాళ్ళ టీడీపీ పార్టీ యొక్క తప్పుల మీద అతను కంటిన్యూగా ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పోయాడు. అది వాళ్ళకి ఇబ్బంది కలిగించింది. ఆడెవడో కట్టుకున్న బ్యానర్కి ఇతనుకున్న సీనియారిటీకి ఇతను ఉన్న స్థాయికి ఇది కాంటెంపరీ అండి. ఇతను రాజశేఖర రెడ్డి వీళ్ళందరికీ సీఎం రేసులోకి వెళ్లాల్సిన మనిషి ఇతను అంబటి రాంబాబు అనే వ్యక్తి.
అవును, అసలు నీకు అప్పుడు కూడా పార్టీ ఫస్ట్ కాడి నుంచి కూడా వాయిస్ మొత్తం అతనే కదా సార్, వైసీపీ పార్టీకి మొత్తం.
ఫస్ట్ లో వాయిస్ ఇచ్చేది ఏంటండి? జగన్మోహన్ రెడ్డి అనేవాడు బయట రోడ్డు మీదకి వచ్చిన రోజు నిలబడ్డది కాపులు తప్ప ఎవడున్నాడండి? అక్కడ కొండా సురేఖ, ఇక్కడ అంబటి రాంబాబు, మొత్తం ముగ్గురు నలుగురు కాపులే. బలైందంతా వాళ్ళే, రాజకీయంగా బలైపోయారు వాళ్ళు.
అదేలేండి, అదేలే.
ఆ జగన్మోహన్ రెడ్డి అనే ఓటు జైల్లో ఉంటే రోజుకి 10 ప్రెస్ మీట్లు అటెండ్ అయ్యి జగన్మోహన్ రెడ్డి తరపున పోరాడిన వ్యక్తి అంబటి రాంబాబు ఒక్కడే.
అదేలేండి.
ఆ పార్టీ అనేది బతుకుందంటే కారణం అతను ఒక్కడే, ఎవ్వడు లేడు.
అదేలేండి.
పార్టీ ఒక లైన్లో వచ్చిన తర్వాత రెడ్లందరూ బయలుదేరారు ఊర్లో పెద్దలంతా.
మరి సత్తెనపల్లి నుంచి గుంటూరు ఎందుకు వచ్చారండి?
ఎవరండి?
ఇప్పుడు సత్తెనపల్లి నుంచి అంబటి రాంబాబు గారిని మరి పార్టీకి అంత లాయల్టీగా పనిచేశారు కదా.
అవునండి,
సత్తెనపల్లి నుంచి మరి అక్కడ రెడ్డి సామాజిక వర్గం ఉన్న వ్యక్తిని అక్కడ ఇన్ఛార్జిగా ఇచ్చేసి ఇవాళ గుంటూరు ఎందుకు మరి అంబటి రాంబాబు గారిని తీసుకురావడం జరిగింది?
అవసరం అయిపోయింది కదా
<laughs> అట్లా అంటారా?
అంతే. టీడీపీ పార్టీ అయినా వైసీపీ పార్టీ అయినా జనసేన పార్టీ అయినా కూడా అవసరమే. అవసరం ఉన్నప్పుడే. ఇప్పుడు మేము ఉన్నాము, జనసేన పార్టీకి ప్రాణాలు పెట్టి పనిచేసిన వాళ్ళం మేమంతా.
తెలుసు తెలుసు సార్, తెలుసు.
మరి ఈ రోజు వాళ్ళు జనసేన పార్టీ గేట్ వాచ్మెన్ కూడా కనీసం మీరు బాగున్నారని అడిగిన వాళ్ళు లేడు ఈ రెండేళ్లలో ఎలక్షన్ తర్వాత మమ్మల్ని ఎవరిని. రాజకీయం అంటే అవసరానికి వాడుకుని వదిలేయటమే. కానీ అంబటి రాంబాబు అనే వ్యక్తి మాత్రం వైసీపీ పార్టీ అనేది ఆ పార్టీ పుట్టింది, పార్టీ బతికింది, నిలబడింది అని అంటే కారకుడు అతను ఒక్కడే.
అంతే. అంబటి రాంబాబు గారు.
అతను ఒక్కడే ధైర్యంగా ఆ రోజు అతను జైల్లో ఉంటే నిలబడి అతని మీద అతను క్రిమినల్, అతని మీద సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ కేసులు ఉన్నాయి అని చెప్పని అతని మీద రోజు దాడి జరుగుతుందంటే ఈ అక్రమంగా పెట్టిన కేసులు అతనికి ఏ పాపం తెలియదని చెప్పని టీవీల ముందు ధైర్యంగా మాట్లాడి ఆ పార్టీ నిలబెట్టిన వ్యక్తి అంబటి రాంబాబు ఒక్కడే. ఆ విశ్వాసం ఆ పార్టీకి లేదు.
అదేలేండి.
అయిపోయింది, అవసరం అయిపోయింది కదా. పార్టీ అధికారంలోకి వచ్చింది, సంపాదించుకుంది, ఇప్పుడు పెద్ద నాయకులు అయిపోయారు కదా.
అవునవునవును.
ఈ మొన్న జరిగిన ఇన్సిడెంట్ కూడా సుప్రీంకోర్టు పోవాలా వైసీపీ పార్టీ ఇతని మీద, సుప్రీంకోర్టు పోవాలా.
అవునవును.
కోపం రోడ్డు మీద మనిషి మనిషి తిట్టుకొని తిట్టిన తిట్లకి 14 రోజులు రిమాండ్ ఇవ్వటం ఏందిరా అని చెప్పని సుప్రీంకోర్టు పోవాలా లెక్క ప్రకారంగా.
అవునవును సార్.
రఘురామకృష్ణరాజు పోలేదా?
అవునవును
అది అది ఎట్లా ఉంటుందంటే అందరికీ మా కాపులే లోకు అండి.
సార్. ఇప్పుడు కేంద్రం సార్.
అందరికీ చాకరీ మేమే చెయ్యాలా, అందరికీ లోకు మేమే. అయితే ఈ సంఘటనలు ఇప్పటికి జరిగిన ఈ సంఘటనని మాత్రం మేము ఇది కమ్యూనిటీగా చూసుకోవట్లా, రెండు పార్టీలు జరిగిన గొడవగానే చూస్తున్నాం దీన్ని. ఇదే విధంగా ఒకే వ్యక్తిని టార్గెట్ చేసి రెగ్యులర్గా కంటిన్యూగా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మాత్రం అప్పుడు కమ్యూనిటీ పెద్దలు మేము కూర్చోవాల్సి వస్తుంది. కూర్చొని దీని మీద వేరే సీరియస్ నిర్ణయాలు తీసుకోవాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి భవిష్యత్తులో.
సరే.
ఇప్పటికైతే మాత్రం ఇది ఖండిస్తున్నాం, తప్పు. ఇప్పుడు వాళ్ళు వైసీపీ వాళ్ళు ఇళ్ళ మీద దాడులు చేశారని చెప్పి మేము చేశామంటున్నారు కదా, వాళ్ళకి మీకు తేడా ఏముంది?
అంతేగా.
జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లు దోచుకుంటున్నాడు అని చెప్పని అన్నారు కదా. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవోలన్నీ రద్దు చేయొచ్చు కదా.
అంతేగా.
ఆ జీవోలన్నీ రద్దు చేయొచ్చు కదా, ఆ అక్రమ సంపాదన జీవోలన్నీ. ఏ ఒక్క జీవోని కూడా రద్దు చేయలేదే. అయ్యే యాస్టీజ్గా కంటిన్యూ అవుతున్నాయి అంటే ఆయన తీసుకుంటున్న డబ్బులు మీరు కూడా తీసుకుంటున్నట్టేగా లెక్క.
అవునవును. అంతేగా సార్.
అది కాకపోతే ఇవన్నీ చూస్తున్నాం, ఏం జరుగుతున్నాయి పరిణామాలు, అంత అమాయకులం కాదు మేము, పరిణామాలన్నీ చూస్తున్నాము. ఈ ఈ ఈ పరిణామాలు మాత్రం మొత్తం కూడా రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ మీద మాత్రం చాలా తీవ్ర ప్రభావం చూపిస్తాయి.
మరి సార్ ఇప్పుడు చిన్న లాస్ట్ క్వశ్చన్, మన కేంద్ర మినిస్టర్ పెమ్మసాని గారు కూడా నీకు సినిమా చూపిస్తారు అన్న మాట అది కరెక్టేనంటారా?
ఆయన ఇక్కడ ఉన్నాడా?
నిన్నటిదాకా అమెరికాలో ఉండి వచ్చినోడు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? అమెరికా నుంచి వచ్చాడు.
అవును సార్.
ఇదే అమెరికా అనుకుంటున్నాడు ఇది ఆయన. ఆయన ఏమైంది?
అదే.
అతను వేరే కంట్రీ సిటిజన్, వేరే దేశ పౌరసత్వం ఉన్నాడండి అతను.
<laughs> అవును.
కాబట్టి చట్టం అతన్ని కాపాడుతుంది బానే, చట్టం అతను కాపాడుతుందండి.
అవునవును.
వేరే దేశం సిటిజన్కి అతను కాపాడుకునే వ్యవస్థ భారతదేశంలో ఉంది.
అవునవును సార్.
అతను చెప్పాడు కదా అని మిగతా వాళ్ళు చేస్తే రేపు పొద్దున్న ఇరుక్కుంటారు వాళ్ళందరూ. ఇప్పుడు ఇంటి మీద దుమ్మి చేసిన వాళ్ళందరూ ఊరినే పోద్దా? అది దుమ్మి కిందకి రాదు, అటెంప్ట్ మర్డర్ కింద కేసులు ఫైల్ చేస్తారు.
అవునవునవును సార్. అవును.
అవి వీడియో విజువల్స్ లో కనపడ్డ అన్ని పేర్లు ఇరికిస్తారు తీసుకెళ్ళి.
అటెంప్ట్ టు మర్డర్ మరి ఎవరి మీద పెట్టలేదు కదా సార్?
వీళ్ళు ఊరుకుంటారు, వైసీపీ వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు ఊరుకోరు కదా, వాళ్ళు కోర్టుకి వెళ్తారు కదా ఖచ్చితంగా దీని మీద. కోర్టు వైసీపీ వాళ్ళు కోర్టు కొత్త వాళ్ళకేమన్నా 20-30 సిబిఐ ఈడీ కేసులు ఉన్న వాటిల్నే మూల పక్కన పెట్టించినోడు జగన్మోహన్ రెడ్డి. ఇవన్నీ పెద్ద పనే వాళ్ళకి, ఇవన్నీ ఇలాంటివన్నీ వాళ్ళకి. సినిమా చూపిస్తా, ఈ చూపిస్తాం, ఈ చూపిస్తాం అంటే ఈయన అమెరికా అనుకుంటున్నాడు ఏంది? ఇది అమెరికా అనుకుంటున్నాడు ఇది ఆయన ఏమన్నా?
అదేలే సార్.
ఇది ఇండియా, ఇది భారతదేశం, ఆంధ్రప్రదేశ్. ఇది ఏదో సినిమా డైలాగులు పనికొస్తాయి కానీ ఒకటి మాత్రం వాస్తవం ఏంటంటే ఈ రెండు రాష్ట్రాల పుణ్యమా, ఈ రెండు కులాల పుణ్యమా, ఈ రెండు కులాల పుణ్యమా ఆంధ్రప్రదేశ్ భ్రష్టు పట్టింది, భ్రష్టు పట్టింది మా ఆంధ్రప్రదేశ్.
అదేలే సార్.
ఈ రెండు కులాల తెలంగాణలో వీళ్ళు చేసిన దోపిడీ వల్లే తెలంగాణలో ఎలగొట్టారు. ఈ రెండు కులాల యొక్క గొడవల వల్లనే రాజధాని అనేది లేకుండా పోయింది మనకి. ఈ రెండు కులాల వల్లనే ఈరోజు రాష్ట్రం భారతదేశంలో ఎక్కడా లేనంత అప్పులు, లక్షల కోట్ల అప్పులు పాలైపోయింది.
మరి మీరు సపోర్ట్ చేసిన మీ నాయకుడు మళ్ళీ ఇంకా 15 సంవత్సరాల పాటు ఇంకా కలిసి ఉండాలంటున్నాడు కదా సార్.
అదే ఆయన వ్యూహం అదే కదా.
వ్యూహం ఏంటి సార్ అది? వ్యూహం అంటే ఎలా వ్యూహం అయింది ఇప్పుడు మనం చూస్తుంది?
అది మాకు ఎలక్షన్ ముందు మాకు చెప్పాడు, నాకు వ్యూహం ఉంది, మమ్మల్ని నమ్మండి అంటే మేము నమ్మాం. నాకు మీరు కాపులు పెద్దన్న పాత్ర పోషించండి, మీరు నిలబడండి, మీరు కాపులు బలిజలు నన్ను అసెంబ్లీకి పంపించండి, ప్రజా సమస్యల మీద నిలబడి పోరాడతాను నేను అని. మీ 10 సీట్లు 20 సీట్లు బేరం ఏందయ్యా? 20 సీట్లలో కూడా మళ్ళీ 10 మంది టీడీపీ వాళ్ళు వచ్చి బీఫారాలు తీసుకున్నారు మన దగ్గర. ఇది ఎక్కడ గోలయ్యా అంటే నాకు వ్యూహం ఉంది, నన్ను నమ్మండి అన్నాడు. ఆయన వ్యూహం ఏదో వ్యూహం, ఏదో గొప్ప వ్యూహం ఉందని మేము అనుకున్నాము. ఆ 15 ఏళ్ళు వాళ్ళ ఊడిగం చేయటం అని చెప్పి అన్నది వ్యూహం ఎలక్షన్ తర్వాత చెప్పాడు మాతో ఆయన.
అంతేనంటారా?
అది అవన్నీ ప్రజలు చూస్తున్నారు. ప్రజలు అంత అమాయకులు కాదు. డైవర్షన్ పాలిటిక్స్ కను మనం ఏదో ఆవేశపూరితమైన డైలాగులు కొడితే జనం చూస్తూ ఊరుకోవటానికి.
ఇప్పుడు ఈ సార్ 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 ఒక చిన్న విషయం.
రేపు రా.
ఇప్పుడు ఈ రజనీ, కన్నా రజనీ అని అధికార ప్రతినిధి ఉన్నారు, లాయరు. ఆమె కరెక్ట్గానే మాట్లాడింది సార్. అంటే డిబేట్లో కరెక్ట్గానే మాట్లాడింది, చట్టాన్ని చేతుల్లో తీసుకోకూడదని. మరి సస్పెండ్ అనేది మరి ఏం సార్ నాకు అర్థం కావట్లేదు. అది వాళ్ళకి ఆనవాయితీగా సార్.
అంటే వాళ్ళ పార్టీ ఆఫీసు నియమం పెట్టుకున్నారు కదా, గీత దాటితే సస్పెండ్ అని.
గీత దాటితే సస్పెండ్ అని వాళ్ళు నియమం పెట్టుకున్నారు కదండి.
మరి అలా అనుకుంటే టీడీపీ పార్టీలో కింద కార్యకర్త నుంచి పైన నాయకుడి దాకా అందరిని సస్పెండ్ చేసుకుంటూ వెళ్ళాలి కదా సార్ మామూలుగా రాము గారు.
అట్ట కాదు కదా, మాకు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ నుంచి పేర్లు వస్తాయి జనసేన ఆఫీస్కి, ఎవరెవరిని సస్పెండ్ చేయాలని చెప్పని. ఆ టీడీపీ ఆఫీస్ నుంచి వచ్చిన పేర్లు సస్పెండ్ చేస్తాం.
అంతేనంటారా?
కోవూరు ఎమ్మెల్యే, ఎక్స్ఎమ్మెల్యే ఉన్నాడు
అవును, కేటీ రామారావు ఉన్నాడు.
రామారావు, దళితుడు, ఎమ్మెల్యే చేశాడు, జనసేన పార్టీకి వచ్చాడు అతను, అన్ని వదులుకొని.
దళితుడు. అవును సార్. అవునవును అవును.
నేను జనసేన పార్టీకి సపోర్టుగా కాకినాడ రూరల్, పిఠాపురం వీటన్నిటికీ ఎలక్షన్లప్పుడు వారం రోజులు కాకినాడలోనే ఉన్నాను నేను. ఆయన దళితులందరి దగ్గరికి వెళ్ళి ఓట్లు వేయండి, జనసేన పార్టీకి అండగా నిలబడండి అని చెప్పని ఆయన వారం రోజుల నుంచి కాకినాడలో ఉండి ప్రతి మీటింగ్ అటెండ్ అవుతే అర్ధరాత్రి ఒకటింటికి ఆయనకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
అరే
ఆయన వయసుకి హాస్పిటల్ అప్పటికప్పుడు మిడ్ నైట్ హాస్పిటల్ తీసుకెళ్తే 2 రోజులకు 3 రోజులకు కానీ ఆయన డేంజర్ నుంచి బయటపడలా.
అదేలే సార్.
తర్వాత మేమే చెప్పి పోయి ఇంటికి పంపించేసాం, మీరు దయచేసి ఇక ప్రచారంగా ఉండదు వెళ్ళిపోండి అని చెప్పని. ఆ విధంగా ఆ పార్టీ పనిచేసినోడు. ఏమంటే అన్ని నామినేషన్ పోస్టులు అన్ని కమ్మోళ్ళు టీడీపీ వాళ్ళు మీరే తీసుకుంటే కోవూరు నియోజకవర్గంలో జనసేన పార్టీ కార్యకర్తలకు మరి నామినేషన్ పోస్టులు వాళ్ళకేం ఇస్తారండి అని అన్నాడు అంతే.
అవునవును.
ఇంకా అతను ఏం మాట్లాడలా. ఒక దళితుడు మాజీ మంది ఎమ్మెల్యేని కూడా చూడకుండా సస్పెండ్ చేశారు.
అవును. మళ్ళీ తర్వాత వివరణ ఇచ్చారుగా,
అంటే ఏమని
మళ్ళీ తీసుకున్నారు సార్ సస్పెండ్. దాని కమిటీ వేసి ఆయన ఉన్నారు కదా, ఏది మన అతని పేరు ఉన్నారు కదా, ఎంఎస్ఎంఈ చైర్మన్.
అయ్యో తెలీదండి, నాకే తెలీదు.
తర్వాత కమిటీలో నిజ నిర్ధారణ కమిటీలో తేలింది సార్ అతను అంద కరెక్టేనని. దాన్ని మళ్ళీ అతను
అసలు సస్పెండ్ అనే పదం ఎందుకు తీసుకోవాలంటున్నా? కమిటీ ఎంక్వైరీ ముందేసుకోరా.
అది అదే అదే సార్ నేను అంటుంది. మరి ఇప్పుడు
ఒక మాజీ ఎమ్మెల్యే దళితుడి మీద సస్పెండ్ అనే పదం అంటే అతను తలెక్కడ పెట్టుకోవాలి తీసుకెళ్ళి. అంటే అంత లోకు కనపడుతున్నావా దళితులు కానీ ప్రజలు కానీ అంత లోకు కనపడుతున్నారా బయట? ఆ నిర్ణయాలు ఎట్లా పడతారు నిర్ణయాలు తీసుకోవటానికి?
అదే సస్పెండ్ ప్రతి వాళ్ళ మీద సార్.
కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్పంగానే సస్పెండ్ చేస్తారా?
చెప్పండి చెప్పండి.
ఇప్పుడు కన్నా రజనీ ఉంది, ఆమె పార్టీకి మొదటి నుంచి పార్టీ తరపున వాయిస్ వినిపిస్తుంది.
అదే అదే సార్. అవును సార్, అవును.
ఆమె అన్నమాట ఏంది? అట్లాంటి బ్యానర్లు అలా కట్టడం చట్టవిరుద్ధము, చట్టవిరుద్ధము.
కట్టకూడదు. అవును అవును.
ఆ చట్టవిరుద్ధమైన బ్యానర్ కట్టడం వల్లే గొడవ వచ్చిందని అనింది ఆమె.
తప్పే ఉంది సార్ దానిలో.
ఆ మాత్రం దానికి సస్పెండ్ చేయాల్సిన అవసరం ఏముందండి?
అసలు జనాలు ఏమంటున్నారంటే సస్పెండ్ దేవుడు ఎరుగు, సీజ్ the ship అనే పదాన్ని వాడాడు కదా, అసలు ఆ షిప్ ఆగిందా అని అంటున్నారు సార్.
సీజ్ the ship అని చెప్పనంటే ఇప్పుడు ద్వారం చంద్రశేఖర్ రెడ్డి బియ్యం దోచుకుంటున్నాడు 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 అన్నారు కదా.
అవును సార్.
మరి పయ్యావుల కేశవు టీడీపీ పార్టీ సీనియర్ నాయకుడు,
అవునవును. వాళ్ళు ఈయన కూడా సడ్డుగుడు సడ్డుగుడు.
ఆయన బియ్యం కూడా తోడల్లుడు ఉన్నాడు కదా.
అవును సార్. అవును.
అదే కాకినాడ పోర్టు నుంచి ఈ ద్వారం చంద్రశేఖర్ రెడ్డి కంటే ఎక్కువ బియ్యం ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు.
అవును సార్. అవును.
ఆయన ఏమైనా ఆకాశంలో పండిస్తున్నాడు? నేను బియ్యాన్ని ఏమన్నా?
అవును సార్. అవును.
అదే దొంగ బియ్యమేగా అతను పంపిస్తుంది.
అవునవును.
అతని పేరు ఎందుకు ఎత్తారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన పార్టీ వాళ్ళు?
అందు వాళ్ళ మనిషి కాబట్టి.
ఆడు సత్యానికి వ్యాపారం చేస్తున్నాడా? ఆడు చేసేది కూడా అదేగా.
అదే అదే సార్.
అదే ఆడు చేసేది అదే కదండి.
అవునవును.
ద్వారం చంద్రశేఖర్ రెడ్డి అయినా ఎవడైనా ఎవడు అధికారంలోకి వస్తే వాళ్ళకి డబ్బులు ఇచ్చుకుంటారండి, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు ఊరుకుంటే తెలుసా?
ఉమ్, ఉమ్,
ఆ బియ్యాన్ని అలా పంపించేస్తున్నా ఎందుకు ఊరుకుంటారు తెలుసా?
ఉమ్, ఉమ్.
వీళ్ళ సొమ్ము కాదు అది ఆ బియ్యం.
అవును.
ఆ బియ్యం కేంద్రం ఇస్తున్న బియ్యం, వీళ్ళ బియ్యం కావవి.
అవునవును. కేంద్ర ప్రభుత్వం సార్. అవును సార్. అవును.
కేంద్రం ఉచితంగా ఇస్తున్న బియ్యం.
అవును సార్. అవును.
కేంద్రం ఉచితంగా ఇస్తున్న బియ్యాన్ని దొంగతనంగా వేరే దేశాలకు అమ్ముకుంటున్నారు వీళ్ళంతా.
అదేలే సార్.
అమ్ముకుంటున్న దాంట్లో అందరికీ డబ్బులు వస్తున్నాయి.
అవునవును రామారావు.
అమ్ముకునేవాడికి, అధికారంలో ఉన్న ముఖ్యమంత్రులకి అందరికీ వస్తున్నాయి డబ్బులు దాంట్లో.
ఉమ్, ఉమ్, ఉమ్.
కేంద్రం ఇచ్చిన బియ్యం అమ్ముకుంటే మంది ఏమైంది? మన బియ్యం అయితే మనకు బాధగా ఉంటుంది. మన రాష్ట్ర బడ్జెట్లోంచి వచ్చిన బియ్యం అయితే ఈ పాటికి యాక్షన్ తీసుకునే వాళ్ళు.
అదేలే సార్. ఉమ్, ఉమ్.
మీకు అర్థమైందే?
అర్థమైంది. అర్థమైంది సార్.
అక్కడ కాకినాడ బియ్యం మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు అని అంటే, ఆ బియ్యం మన రాష్ట్ర ఖజానాలో డబ్బులతో ఉన్న బియ్యం కావు అవి, కేంద్రం ఇచ్చిన డబ్బులతో కొన్న బియ్యం.
అదేలే సార్.
ఆ బియ్యాన్ని పేద ప్రజలకు ఇవ్వాల్సిన బియ్యం తీసుకెళ్లి వేరే దేశాలు అమ్ముకుంటున్నారు, వచ్చి డబ్బులు పంచుకుంటున్నారు అందరూ.
అవునవును. అదేలే సార్.
అదే నేనేమంటే చంద్రశేఖర్ రెడ్డి పేరు 1000 సార్లు వచ్చింది కదా, అంతకంటే పెద్ద ఎక్స్పోర్టర్ ఉన్న పయ్యావుల కేసు బంధువు పేరు ఎందుకు బయటికి రాదు అంటే పిచ్చోళ్ళు, జనం పిచ్చోళ్ళం ఇక్కడ.
అవునవునవును. అవునవును. అవును.
ఈ రెండు పార్టీలకి, రెండు కులాలకి, కాపులు, బీసీఎస్సీ పేద కులాలు పిచ్చోళ్ళలా కనపడుతున్నాం వీళ్ళ కళ్ళకి.
ఉమ్. అదేలే సార్.
అవి అంత అమాయకులు ఎవరు లేరు ఈ రోజుల్లో.
ఉమ్,
అది వాళ్ళ విధానాలు మార్చుకొని, కూటమి కూడా విధానాలు మార్చుకొని నిజాయితీ కలిగిన పరిపాలన ప్రజలకు అందించాలా అనే ఒక భావంతో వాళ్ళు ముందుకెళ్తే ప్రజలు ఆదరిస్తారు.
ఉమ్, ఉమ్,
లేకపోతే భారీ మూల్యం చెల్లించుకుంటారు రేపు భవిష్యత్తులో. భారీ మూల్యం ఎప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ కాదు, రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్స్ లోనే.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే
పంచాయతీ ఎన్నికలు.
జనసేన పార్టీ సంబంధించిన కార్యకర్తలు వస్తుంటారు నా దగ్గరికి అందరూ.
అవునవును సార్. అవును.
నేను జనసేన పనిచేశాను కాబట్టి.
అవును.
ఇదేం సార్ 21 సీట్లు తీసుకున్నారు, 21లో 10 మంది టీడీపీ వాళ్ళు బీఫారాలు తీసుకున్నారు.
ఉమ్,
శ్రీకాకుళం ఎమ్మెల్యే, పాలకొండ ఎమ్మెల్యే, మండలి బుద్ధప్రసాద్, భీమవరం రామాంజనేయులు, కోడూరు అరవ శ్రీధరు, వీళ్ళెవరు మా పార్టీ వాళ్ళు కాదండి.
ఉమ్,
వీళ్ళెవరు కూడా టీడీపీ వాళ్ళు వచ్చి బీఫారాలు తీసుకున్నారు మా దగ్గర.
ఉమ్. ఆ.
మళ్ళీ 30% నామినేషన్ పోస్టులు 30% ఉంటాయి అన్నారు.
ఏమి జరగట్లా రాష్ట్రంలో ఏమీ లేదు.
3% కూడా రాలేదు నామినేషన్ పోస్టులు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్స్ 30% అన్నారు. మరి 3% ఇస్తారు, 2% ఇస్తారు దాంట్లో కూడా. ఇవన్నీ జనాలు పిచ్చోళ్ళు కాదుగా, అన్ని చూస్తున్నారు కదా. ఎవరు ఏం మాట్లాడరు. మాట్లాడకుండా ఒకే మంచి టైం చూసుకొని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గో పగిలింది కదా.
ఇప్పుడు ఈ 2 సంవత్సరాల్లో పాలనలో ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ గారు అసలు మేము పిలిపించుకుంటాం కానీ what is what ఏందని కానీ ఏమీ ఒక్కరోజు కూడా అసలు పిలుపు రాలేదు సార్ అతని దగ్గర నుంచి కానీ అతని కార్యాలయం నుంచి కానీ మీకు ఏమన్నా?
అంటే అది రాజకీయ పార్టీ కాదు సార్, అదొక సామ్రాజ్యం. జనసేన పార్టీ అనేది ఒక సామ్రాజ్యం. దానికి ఆయన రాజు గారు, అది నియంత. పాలిట్ బ్యూరో కమిటీ మీటింగ్ ఉండదు, స్టేట్ కమిటీ మెంబర్స్తో మీటింగులు ఉండవు, జిల్లా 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 కార్యకర్తలతో కాన్ఫరెన్స్లు ఉండవు, జిల్లా కమిటీలు వేరు, మండల కమిటీలు వేరు.
అదేలే.
పార్టీ బలోపేతం చేసి ఎరగదీయబోతున్నాం 6 నెలల్లో అంటారు. 6 నెలలు 2 ఏళ్ళు అవుద్ది. అక్కడ ఏ కమిటీలు ఉండవు, ఏ వ్యవస్థలు ఉండవు. సాక్షాత్తు ముఖ్యమంత్రి గారి అపాయింట్మెంట్ కావాలంటే ఒక 2 రోజుల్లో దొరుకుద్ది, ఖచ్చితంగా దొరుకుద్ది. ముఖ్యమంత్రి గారిని కలవాలంటే 2 రోజులు అపాయింట్మెంట్ దొరుకుద్ది. పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కావాలంటే 6 నెలలు తిరిగినా దొరకదు. ఆయన ఎక్కడున్నాడో ఎవరికి తెలియదు. అవన్నీ అంటే మేము బూర్జువాని ఆలోచన విధానం అంటారు చూసారా, అట్లా సామ్రాజ్యవాద ఆలోచన విధానం అంటారు చూసారా.
అవునవును.
మాకంటే పోటు, మాకంటే ఎవడు లేడు, అంతా మా కిందే, మా కాళ్ళ కిందే, మేమేం చెప్పినా ఎట్ట చెప్పినా ఏం చేసినా చెల్లుబాటు అవుద్ది అంటారు కదా. ఆ విధానాలు నడుస్తున్నాయి. నడిచినంత కాలం నడుస్తాయి. కళ్ళు తెరిచి జాగ్రత్తగా, ఉంటే ప్రజలు ఆదరిస్తారు, లేకపోతే ఇబ్బంది పడతారు. మేము జనసేన పార్టీకి సపోర్ట్ చేసి ఎవరు ఏం చేసినా అట్టడుగు పేద కులాలకి, కాపులు అట్టడుగు పేద కులాలకి 70 ఏళ్ళ నుంచి కోల్పోయిన రాజ్యాధికారము, వాళ్ళకి రావాల్సిన హక్కులు వాళ్ళకి రావాలని మేము పోరాడాం.
సరే సరే రాము గారు.
మేమందరం నిలబడింది దానికోసమే. అవి అందుతాయా లేవా చూస్తాము. మేము ఎందుకు ఏం మాట్లాడకుండా ఎందుకు ఊరుకుంటున్నాం అంటే, ఇప్పుడు ఒకరు ఎవరో గెలిచిన వెంటనే మనం నిలదీయకూడదు కదా మనుషుల్ని, గెలిచిన వెంటనే నిలదీయకూడదు కదా.
అంతే కదా సార్.
మనం టైం ఇవ్వాలా. వాళ్ళు ఏదో చెప్పుకుంటున్నారు, ఒక నెల 2 నెలల్లో లోకేష్ సీఎం చేస్తారంట. ఆయన సీఎం చేసిన తర్వాత కాపుల్లో ఏమైనా వ్యతిరేకత వచ్చిద్దేమోనని నెక్స్ట్ ఎలక్షన్స్ వచ్చి బతికి బాగుండి మళ్ళీ గెలిస్తే కూటమి, జనసేన టీడీపీ కూటమి గెలిస్తే ఆ నెక్స్ట్ గవర్నమెంట్ లో 2 నెలలు పవన్ కళ్యాణ్కి ఇస్తామని అనౌన్స్ చేస్తారంట.
అంటే ఇప్పుడు మీరు అనేది ఈ టర్మే లోకేష్ బాబుని సీఎం చేయాలనే
నెల 2 నెలల్లోనే అవుతుంది అది.
కన్ఫామ్ సార్? మీ దగ్గర ఏమన్నా?
అవుతుంది. దానికి కాపుల నుంచి ఏమన్నా వ్యతిరేకత వస్తుంది కాబట్టి ఈ ప్రభుత్వం ఈ టర్మ్ ప్రభుత్వం కాకుండా వచ్చేసారి ఎలక్షన్ అయిన మళ్ళీ ఇంకోసారి గెలిస్తే అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి 2.5 ఏళ్ళు ముఖ్యమంత్రి ఇస్తామని చెప్పని దాన్ని కూడా ఇప్పుడే అనౌన్స్ చేసుకుంటారంట.
సరే, వాళ్ళకి ఏదో ఉపయోగం ఉంది, చేసుకుంటూ పోతున్నారు, మంచిదే. మేము కోరుకుంటుంది ఒకటే, ఈ పేద వర్గాలకి రాజ్యాధికారం అందాలా.
Okay sir.
మాకు ఈ పేద వర్గాలకి కావాల్సిన ఫలం, వాళ్ళకి అందాల్సిన ఫలాలు వాళ్ళకి అందాలా, ఈ రాష్ట్రం బాగుపడాలా, మాకు కావాల్సింది అదే.
Sir.
దానివల్లనే మాకు ఎన్నో అవమానాలు జరిగినా, మాకు ఎన్ని వెన్నుపోట్లు జరిగినా మేము అన్ని నోరు మూసుకొని కామ్గా జరుగుతున్న దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాము. అవన్నీ అనుకున్న ప్రకారం నిజాయితీగా జరిగితే మా సహకారం ఉంటుంది. లేదంటారా ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు అమాయకులు కాదు, తెలివైన వాళ్ళు, ఆటోమేటిక్గా దాని యొక్క పర్యవసానాలు ఇబ్బందికరంగా తీవ్రంగా కూడా ఉంటాయి.
సరే రాము గారు, okay, thank you.
Thank you.